Okay, hi friends, welcome to Surendra Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు? మేమైతే చాలా బాగున్నాం. సో ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే, మొత్తానికి అయితే పొద్దు పొద్దునే పనులన్నీ అయితే చేసేసిన. తర్వాత వచ్చేసి ఇంకా నందును స్కూల్కి రెడీ చేయాలి. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే కనుక నేను ఉదయాన్నే మార్నింగ్ టిఫిన్ అన్నీ చేసేసి, ఇంట్లో పనులన్నీ కూడా చేసేసుకొని, చక్కగా కసువులన్నీ దొబ్బేసుకొని, డైలీ మామూలుగా రొటీన్ వ్లాగే అనమాట. సో ఏంటంటే ఇంకా మామూలుగా రోజు చేసిన పనులే ఈరోజు కూడా. ఫ్రెండ్స్, పొద్దున్నే నేనే డైలీ లేచినట్టే ఈరోజు కూడా నుగ్గేసుకున్నాను. మా హ్యాపీగా మంచిగా జీవితానికి ఇంతకు మించి ఇంకేం కావాలి ఫ్రెండ్స్? మంచి ఫ్యామిలీ, సో పిల్లలు, వాళ్ళకి చేసి పెట్టుకుంటా, వాళ్ళతో ఆడుకుంటా, అన్నీ. ఇంకా ఇంతకు మించి జీవితానికి ఇంకేం కావాల్సిన అవసరం లేదు. సో ఏంటంటే మనకు తగినంత, ఎక్కువ డబ్బు కాకుండా తక్కువ డబ్బు కాకుండా కొంచెం మన అవసరాలకు తగినంత. సో ఈరోజు వచ్చేసి ఏంటంటే మేము పొద్దున్నే మార్నింగే గడ్డికి వెళ్ళి వచ్చాము, సురేంద్ర నేను. అయిపోయింది. తర్వాత వచ్చేసి ఇంకా గాడపాలు శుభ్రం చేయాలి, దోంతెర మొత్తం పైకి ఎత్తేసేయాలి, ఇదంతా నీట్ చేసేసేయాలి. సో ఏంటంటే నందు ఆల్రెడీ టిఫిన్ తింటా ఉన్నాడు. ఎట్టుంది నందు? సో ఫ్రెండ్స్, ఏంటంటే ఈరోజు పని అంతా అయిపోయినాక నందుకైతే కనుక టిఫిన్ దోశ వేస్తున్నా. ఆల్రెడీ వేసేసాను, వాడు తిన్నాడు. దాంట్లోకి చట్నీ, క్యారీ కూడా పెట్టేసిన దోశ. తర్వాత వచ్చేసి వాడు ఏంటంటే దోశ అమ్మ, దోశ అమ్మ అని అడుగుతున్నాడు. ఇంకా దోశ కూడా కంప్లీట్ చేసేసా. తర్వాత వచ్చేసి ఇక్కడ మనకు ఒక అర్ధ లీటర్ అయితే పాలు అయితే మిగిలాయి. దీన్ని మనం కాంచి తోడేసేస్తే పెరుగు అవుతుంది. ఆల్రెడీ నందు వాళ్ళకి నేను పాలు ఇచ్చేసాను, తాగారు. సో ఏంటంటే ఇక్కడ స్కూల్ డ్రెస్ కూడా పెట్టేశాను. ఇంకా సురేంద్ర వచ్చి వాడిని స్కూల్కి ఎక్కిస్తాడు. ప్రస్తుతానికి అయితే చేనుకి వెళ్ళాడు. నేను వచ్చే లోపల పిల్లని రెడీ చేయని చెప్పాడు అనమాట. ఇక్కడ వచ్చేసి నేను మీకు ఇదంతా వీడియో అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. ఏంటంటే నాకు కొంచెం ఇక్కడ గార్డెన్లో పని ఉంది. ఏంటో ఫ్రెండ్స్, ఖాళీగా ఉంటే నిద్ర రాదు, ఏం రాదు, ఏదో ఒక పని చేసుకుంటూనే ఉండాలి అనిపిస్తుంది. నిద్ర అయితే నాకు ఈజీగా అయితే అంటే మనిషికి ఒళ్ళు.
బిడ్డ కొడేలు తీసుకొని చేస్తుంది పని.
చెట్లు కొడతావు నువ్వు.
చూసినాం, చూసినాం, చూపించినావు నువ్వు కొడేలి. ఏ పదును పెడుతుంది. ఏం బాగుండవా?
మొక్కలను పట్టించుకోకుండా.
ఏయ్! మొత్తానికైతే కలుపు మొక్కలు పీకేసింది ఫ్రెండ్స్.
పీకేయకుండా ఈ మధ్య పనిలో వాడు అసలు గార్డెన్ పట్టించుకోవడే మానేసిన. ఆడికి అప్పుడప్పుడు అప్పుడప్పుడు దీంతో కొంచెం టైం స్పెండ్ చేస్తుంటా. అన్నీ పెరుగుతున్నాయి కానీ ఇది పెరక్కోకుండా ఏమంటావు? ఇది లేటు ఉందా?
పాపా. ఏం స్టైల్ నిలబడినావు అబ్బా మనిషివి. బో ఏ జాగ్రత్త నువ్వు, చెత్తలో గిత్తలో జర్లు తెల్లు ఉంటాయి.
అన్న ఎండెత్తుని చూసిరా.
కానీ.
ఓకే ఫ్రెండ్స్, పొద్దునుంచి అయితే చేసిన పనులు అయితే మీకు వీడియో అయితే చూపించాను కదా. సో ఏంటంటే గార్డెన్ కూడా సర్దేసిన, ఏంటంటే సొరసొట్టు ఒకటి కింద ఉంది, అది కూడా పైకి కట్టేసిన. తర్వాత వచ్చేసి ఇప్పుడు మనకు అన్బాక్సింగ్ వీడియో అనమాట. ఇది వచ్చేసి నేనే బుక్ చేశానండి, ఎందుకంటే ఇది నాకు చాలా అంటే చాలా అవసరం.
చాలా అవసరం. దాంతో ఏంటంటే చాలా నష్టపోతున్నాం కూడా మేము. యాడికి రా.
వాడు ఇప్పుడు లేచి వచ్చిండు.
యాడికి రా. పోయిరా.
సో ఏంటంటే ఫ్రెండ్స్, దీనివల్ల ఏంటంటే మేము ఇది అనేది మాకు చాలా అవసరం.
మందే.
ఇది తప్పనిసరి పరిస్థితుల్లో నేను దీన్ని బుక్ చేసుకోవాల్సి వచ్చింది.
తప్పదు, తప్పని పరిస్థితి కాదు, తప్పదు, బుక్ చేసుకోవాల్సిందే.
ఎందుకంటే ఇది ఒక రోజుతో పోయేది కాదు కదా. ఎందుకంటే మనకి దీంతో రోజు అవసరం ఉంటుంది, రోజు పొద్దున సాయంత్రం అవసరం ఉంటుంది. సో దీంట్లో ఏముంది అయితే మీకైతే ఓపెన్ చేసి చూపిస్తాను, చూసి కామెంట్ సెక్షన్లో ఎలా ఉందో మనకైతే కామెంట్ చేసి చెప్పండి. దీనివల్ల మాకు యూజ్ ఉందో లేదో మీరు కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్.
అసుమా.
చేయడానికి అయితే చేసిన అన్నాడు, మరి ఎంత క్వాలిటీ ఉందో చూద్దాం దీన్ని. మొక్కలు బుక్ చేసుకుంటారా ఫ్లిప్కార్ట్లో?
ఈ ఇన్ని మొక్కలు ఉండే, ఇంకేం మొక్కలే నీకు? మొక్కలు పిచ్చిదానా.
పిచ్చి కాదు. కత్తెరా. కత్తెయో. ఈ డైర్ వేసుకునే కనపడుతుందా నీకు? తీద్దాం. మే, కల్లి, కల్లి. ఇడికి రా. ఇడికి రా నువ్వు. చూపిద్దాం ఉండర్రా వాళ్ళకే. సో ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి పాలు పోయడానికి, ఏంటంటే మేము పాలు కేంద్రానికి అంటే ఊర్లో అమ్ముకోగా. లేయ్యా సమ్మెట్రా, ఇక్కడ కూర్చో. దో. సో ఫ్రెండ్స్, ఇది 500 ఎంఎల్ అంట.
అర్ధ లీటర్ అది.
అర్ధ లీటరా? పులుసు దానికి దీనికి.
ఆడ లైన్ వరకు ఉంటుంది చూడు, ఆడ దాకే అర్ధ లీటర్.
సో ఏంటంటే ఇన్ని రోజులు మేము ఇది లేక అంటే
ముఖ్యంగా అర్ధ లీటర్ కోసం కాదు తెప్పించుకుంది, 10 రూపాయల పాల కోసం స్వామి.
చూపిద్దాం ముందంతా.
ఇది 10 రూపాయల పాలదే, 100 ml.
ఆ, ఆ.
ఉండురా అబ్బా, వీళ్ళ ముందర ఏ వీడియో తీసుకోలేమబ్బా.
ఈమె చూడు, అయ్యా ఆడుకునే బుడిగిలు అనుకుంటున్నారేమో, తలా ఒకటి తీసుకోతున్నారు.
దే నేను తెచ్చదే, నీకెందుకు అంత శ్రమ? ఇది పావు లీటరు.
పావు లీటరు, పావు లీటర్ అది.
ఇది 10 రూపాయలు అయితే ఇది 5 రూపాయలదే.
ఆ. ఎంతమా? 5 రూపాయలు.
ఇట్లా 5 రూపాయలని.
ఆ. ఆ, బువ్వ కాదు, ఇంకా ఇంకా బువ్వ ఆడకనికి వస్తున్నారు వాళ్ళు.
ఆ బ్యాగ్ చూపిద్దాం దాము. తేసమ్మ ఇటు తీసుకురా. సో ఏంటంటే మనము 10 రూపాయలకి వచ్చేసి కొంచెం చూడాలి గ్లాస్తో, మనం ఎన్ని పాలు ఎక్కువ పోతున్నాం.
ఇంకా రా, వాళ్ళకి చూపిద్దాం. రా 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 రీ. పోయింది పోయింది.
సో ఏంటంటే మనము ఒక గ్లాస్ అయితే నేను అందాజు పెట్టినా అనమాట. ఎక్కువ పోస్తున్నామో తక్కువ పోస్తున్నామో, మనకి లాభం వస్తుందో నష్టం వస్తుందో ఇప్పుడు మనకు తెలిసిపోతుంది.
ఓనా.
ఈ అర్ధ లీటర్ వచ్చేసి,
అయ్యా అన్నయ్య చూడు గిన్నెలో నీళ్ళు.
ఈ అర్ధ లీటర్ వచ్చేసి మా చిన్నమ్మ ఇచ్చింది అందాజు కంటే ఆమె 2 డేస్ పాలు ఎక్కువ పోసినాం ఫ్రెండ్స్. చూద్దాం, అంటే ఇదే ఎక్కువ ఉందా అదే ఎక్కువ ఉందో మనకు తెలియదు కదా,
అవి కొలతలే కరెక్ట్గా ఉంటాయి.
నీకెట్లా తెలుసు?
ఉమ్.
సో ఏంటంటే ఇది సిల్వర్
అది ఇటేనా?
నిండా పోసాను కదా, ఇంతవరకు వచ్చింది
అది అర్థం.
చేద్దాం.
పోయి అవన్నీ కరెక్ట్గా ఉంటాయి గీత కాడికి, అదో సుక్క కూడా ఒకటి కరెక్ట్ గీతకి.
సో ఏంటంటే ఇందులో మేము పక్కింట మా చిన్నమ్మ తెచ్చిపోసామన్నమాట.
నువ్వు కొలసాల్సింది అది కాదు, 10 రూపాయల పాలు మేము ముఖ్యంగా కొలసాల్సింది.
మేమైతే 10 రూపాయలకు వచ్చేసి గ్లాస్ నిండా పోస్తున్నాము. మనం ఇప్పుడు కొలిచి చూద్దాం,
వానికాడ తీసుకుంది.
చేద్దాం ఎన్ని పాలు ఎక్కువ పోస్తున్నామో తక్కువ పోస్తున్నాము. ఏంది సెల్లు
నీ కొడుకులు అంతే అల్లరోళ్ళు. ఆ, అది 10 రూపాయల పాలు. ఇవన్నీ పాలు ఎక్కువ వచ్చినావే.
100 ml ఇది.
ఆ. దీనిలో పోయి, దీనిలో పోయి, దీనిలో పోయి, అవి పోయి. కొన్ని తక్కువ 200 ml వచ్చినావు పాలు నువ్వు.
ఏంది మళ్ళా?
50 ml తక్కువ పావు లీటర్ వచ్చినావు, అన్ని తక్కువ పావు లీటర్ వచ్చినావు.
ఇంకా అవి పోయాలా?
ఏంటంటే ఈ మన 10 రూపాయల పాలు రేపు వచ్చి మనం నష్టపోకుండా వాళ్ళు, మనమే నష్టపోయేది, వాళ్ళు నష్టపోరు కానీ.
<laughs> అది పరిస్థితి ఫ్రెండ్స్. 10 రూపాయల పాలకల్లోకి అయితే చాలా ఎక్కువ పోసేసింది.
అర్ధ లీటర్ అయితే కరెక్ట్గా పోస్తున్నాలే.
అది తీసుకో.
చారు మా పోగొడతారు, ఇది 5 రూపాయలు అంట. సో ఫ్రెండ్స్, బయట
పాలా? ఎన్నిసార్లు తాగుతావు? దో పాలు దో.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, అక్కడ చూడు, అక్కడ చూడు.
మావు వచ్చావు. సర్లే, ఇంక బాయ్ ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా అసమ్మ ఏడుపులు వేసిందిలేండి, ఆకలి అవుతున్నట్టుంది. బాయ్.